ఫ్రెండ్స్, నా పేరు రబ్బానీ. ఫ్రెండ్స్, నిన్న రాత్రి అంటే శనివారం రోజు రాత్రి జరిగిన ఎపిసోడ్లో అయితే మాత్రం బిగ్ బాస్ అయితే ఒక పెద్ద ట్విస్ట్ అయితే ఇచ్చారు. అంటే సంజనాని ఎలిమినేట్ చేస్తూనే ఒక ఆసక్తికరమైన ట్విస్ట్ అయితే మనకి ఇక్కడ చూడవచ్చు. ఏంటంటే మళ్ళీ సంజనాని హౌస్ మేట్సే ఎన్నుకునేటట్టు, ఎన్నుకుని హౌస్లోకి మళ్ళీ రప్పించుకునేటట్లయితే మాత్రము గేమ్ అయితే ఆడారు. దాని గురించి తెలుసుకోబోయే ముందు మన ఛానల్లో అయితే మాత్రము బిగ్ బాస్ రివ్యూస్తో పాటు జ్యువెలరీ రివ్యూస్ కూడా అయితే మాత్రం పెట్టడం జరుగుతుంది. జ్యువెలరీ రివ్యూస్ అంటే రోజు గోల్డ్ అప్డేట్స్, తర్వాత సిల్వర్ అప్డేట్స్, అంటే రోజు గోల్డ్ సిల్వర్ కాస్ట్ ఎంత ఉంది. అది కాకుండా మీరు ఏదన్నా వస్తువులు తయారు చేయించుకోవాలనుకుంటే, అంటే నా దగ్గర కాకపోయినా సరే బయట ఎక్కడైనా సరే మీరు ఏదన్నా వస్తువులు తయారు చేయించుకోవాలనుకున్నా సరే, బంగారం కానీ సిల్వర్ కానీ వస్తువులు తయారు చేయించుకోవాలనుకున్నా సరే, నా ఛానల్లో ఒక మెసేజ్ పెట్టినట్లయితే, అన్నా ఇది ఈ ఇంత వస్తువు ఇంత తూకంలో నేను చేయించుకోవాలనుకుంటున్నాను, అది ఎంత అవుతుంది కాస్త మాకు వివరంగా చెప్పండి అని చెప్తే, నేనైతే మాత్రం నెక్స్ట్ రోజే వెంటనే ఆ వీడియోని అయితే మాత్రం నేను చేసి నేను మన ఛానల్లో అయితే పెట్టడం జరుగుతుంది. దీని ద్వారా మీకైతే మాత్రం నాలెడ్జ్ గెయిన్ అవుతుంది. మీరు వస్తువు కొనడానికి వెళ్ళినప్పుడు ఎంతో కొంత పరిజ్ఞానంతో వెళ్తే మీకు లాస్ అవ్వకుండా ఉంటుందని చెప్పేసి ఉద్దేశంతో అయితే మాత్రం నేనైతే మాత్రం వీడియో అయితే చేసి పెడతాను. దీని ద్వారా మీకైతే మాత్రం చాలా యూజ్ అవుతుంది. అందుకోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, నాగార్జున సార్ అయితే సంజన గారిని స్టేజ్ మీదకి పిలిచి సంజన ఎలిమినేట్ అయిపోయింది, బయటికి వెళ్ళిపోబోతుంది అని చెప్పి హౌస్ మేట్స్ అందరికీ చెప్పడము, తర్వాత సంజన గారి ఒపీనియన్ అంటే హౌస్లో ఒక్కొక్కళ్ళ గురించి ఒక్కొక్క ఒపీనియన్ అయితే చెప్పమని చెప్పడంతో ఫస్ట్ సుమన్ శెట్టి గురించి అడగగా సుమన్ శెట్టి స్టాండ్ తీసుకోడు, ఏ విషయం మీద స్టాండ్ తీసుకోడు అంటే ఆ రోజు ఫ్యామిలీ వీక్ గేమ్లో అయితే మాత్రము మేమిద్దరం మాట్లాడుకున్నాం, అయినా సరే తను అయితే నా గురించి ఆగకుండా వెళ్ళి బజర్ నొక్కేశాడు, స్టాండ్ తీసుకోడు అనే ఉద్దేశంలో అయితే మాత్రము తను మాట్లాడింది. శ్రీజ గురించి చెబుతూ శ్రీజ అయితే మాత్రం చాలా ఇంప్రూవ్ అయ్యింది. ఇదివరకు అయితే 1000% ఆర్గ్యుమెంట్ చేసేది, ఇప్పుడైతే మాత్రం ఒక 400 అయితే తగ్గింది, చాలా ఇంప్రూవ్ అయ్యింది. ఇలాగే ఇంప్రూవ్ చేసుకుని 100 200 తగ్గితే ఇంకా గేమ్ బెటర్గా ఆడుతుంది అని చెప్పి తన గురించి అయితే చెప్పడం జరిగింది. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఫ్లోరా అయితే మంచిగా తెలుగు రావాలి, తను ఇంకా గేమ్ బాగా ఆడాలి అని చెప్పేసి చెప్పడము. తర్వాత తనుజ గారి గురించి చెబుతూ తనుజ వచ్చేటప్పటికి స్కూల్ ప్రిన్సిపల్ లాగా తన కెప్టెన్సీ టాస్క్లో కానీ సంచాలకుగా ఉన్నప్పుడు కానీ చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది, తనైతే ఏం మారవలసిన అవసరం లేదు, గేమ్ బాగా ఆడుతుంది అని చెప్పడం. భరణి గారి గురించి అడగా భరణి వచ్చేటప్పటికి నాకు ఇంట్లో నుంచి వెళ్ళిపోవడానికి తను కూడా ఓటు వేశాడు, తను నమ్మశక్య మనిషి కాదు అని చెప్పేసి భరణి గారి గురించి అయితే చెప్పడము. తర్వాత ప్రియా కూడా చాలా ఇంప్రూవ్ అవుతుంది, చాలా మంచి పిల్ల, చాలా ఇంటెలిజెంట్, తను ఇప్పుడే కాస్త ఆట మొదలుపెట్టింది, బాగానే ఆడుతుంది అని చెప్పి చెప్పడము. ఎక్కువ డీమాన్ పవన్, హరీష్, రాము గురించి అయితే మాత్రం చాలా ఫైర్ అవుతుంది. అంటే వీళ్ళందరూ మనుషులు మారాలి, వీళ్ళ బిహేవియర్ అయితే మారదు, వీళ్ళు ఇట్లాగే ఉంటారు, వీళ్ళు నమ్మశక్య మనుషులు కాదు అని చెప్పేసి వీళ్ళ ముగ్గురిని అయితే మాత్రం చాలా సీరియస్గా గట్టిగా రాముని అయితే మాత్రం గట్టిగా అరవడం అయితే జరుగుతుంది. ఒక మాట అయితే చెప్తారు, మీరు కోరుకుంటే మళ్ళీ సంజన గారు హౌస్లోకి రీఎంట్రీ అయితే ఇస్తారు. దానికి తగ్గట్టుగా బ్యాటరీ అనేది ప్రస్తుతం జీరోగా ఉంది, అది 100% ఫుల్ అయితే మాత్రము సంజన గారు తప్పనిసరిగా అయితే మాత్రం హౌస్లోకి వస్తారు అని చెప్పేసి చెప్పడంతో అది మీ చేతుల్లోనే ఉంది అని చెప్పడంతో అందరూ చాలా హ్యాపీగా అయితే మాత్రం ఫీల్ అవుతారు. తర్వాత చిట్టీలు తీయగా అంటే ఒక నలుగురు హౌస్ మేట్స్ని అయితే బిగ్ బాస్ ఎన్నుకున్నారు. ఆ నలుగురు హౌస్ మేట్స్ తన అభిప్రాయాన్ని తను చేసే సాక్రిఫైస్ అంటే ఒక గేమ్ పెట్టబోతున్నారు బిగ్ బాస్ అని చెప్పడంతో ఆ చిట్టీలను అయితే తీయడం జరిగింది. చిట్టీల్లో వచ్చేటప్పటికి ఫస్ట్ ఫస్ట్ ఇమాన్యుయల్ పేరు వస్తుంది. ఇమాన్యుయల్ అనగా ఇమాన్యుయల్ తను గెలుచుకున్న టాస్క్ ఆడి కష్టపడి గెలుచుకున్న కెప్టెన్సీని అయితే మాత్రం వదులుకుంటే తనకైతే మాత్రము 25% బ్యాటరీ ఛార్జింగ్ పెరిగి సంజన గారు ఇంట్లోకి వచ్చే అవకాశం అయితే స్టార్ట్ అవుతుందని చెప్పగా తానైతే మాత్రం నాగార్జున సార్ చెప్పగానే బ్యాటరీ తీసి స్టోర్ రూమ్లో అయితే పెట్టడం జరిగింది. నెక్స్ట్ వచ్చేటప్పటికి తనూజాని అయితే మాత్రము నెక్స్ట్ పేరు అయితే తనూజ అయితే రావడం జరుగుతుంది. తనూజని అయితే మాత్రము తను ఇంట్లో ఉన్నంత కాలము కాఫీ సాక్రిఫైస్ చేస్తే ఇంకో 25% బ్యాటరీ పెరుగుతుంది అనగా తనూజ అయితే మాత్రం చాలా ఫీల్ అవుతుంది. అంటే తాను కాఫీ లేనిదే ఉండలేను అనే స్థితిలో అయితే మాత్రము ఉంటుంది. అయినా సరే సంజన గారి కోసం అయితే కాఫీని త్యాగం చేసి 25% బ్యాటరీని అయితే ఫుల్ చేసి 50% దాకా అయితే మాత్రం తీసుకొస్తుంది. నెక్స్ట్ వచ్చేటప్పటికి శ్రీజ అని వచ్చేటప్పటికి నెక్స్ట్ చిట్టీలో శ్రీజ పేరు అయితే రావడము, శ్రీజాను వచ్చేటప్పటికి తను క్లోత్స్ని అంటే హౌస్లో ఉన్నంత వరకు క్లోత్స్ని త్యాగం చేయాలి. ప్రస్తుతం తను వేసుకున్న డ్రెస్సు ఇంకొక డ్రెస్సు తప్ప ఇంకా ఏమీ క్లోత్స్ అయితే మాత్రం తన దగ్గర ఉండకూడదు, మొత్తం స్టోర్ రూమ్లో పెట్టేయాలి అని చెప్పగా శ్రీజ మాత్రం చాలా ఆలోచించి తనైతే మాత్రం లేదు సార్ నా వల్ల కాదు, నేను చేయలేను అనే డిసిషన్ తీసుకుంటుంది. ఇదైతే మాత్రము నాకు శ్రీజ మీద అయితే మాత్రం ఎటువంటి అన్ఫేర్ అనిపించలేదు. రెండు డ్రెస్సులతో మాత్రము ఉండడం చాలా కష్టము, అది అందరికీ తెలుసు. సంజన గారు కూడా దాన్ని ఒప్పుకున్నట్లుగా కనబడతా ఉంటుంది. తను తీసుకున్న డెసిషన్ కరెక్ట్ అని చెప్పి నాకు అనిపించింది. రెండు డ్రెస్సుల మీద అయితే మాత్రము సీజన్ మొత్తము నడవాలంటే మాత్రం చాలా కష్టము. తను చేసిన పని కరెక్టే అనిపించింది నాకైతే మాత్రం. నెక్స్ట్ వచ్చేటప్పటికి రీతు చిట్టి రావడము, రీతు పేరు రావడము, రీతునైతే మాత్రము తను హెయిర్ సాక్రిఫైస్ చేయాలని చెప్పడంతో అసలు చాలామంది షాక్ అవుతారు. తను ఏడవడం మొదలు పెడుతుంది. ఇప్పుడు చూసే ఆడియన్స్ కూడా ఇప్పుడు సంజన గారు బెస్ట్ ప్లేయర్. సంజన గారు వచ్చేటప్పటికి హౌస్లో బెస్ట్ ప్లేయర్. ఆమెని మిడ్ నైట్ ఎలిమినేషన్ అని చెప్పేసి ఆమె థర్డ్ ర్యాంక్లో ఉంది. దివ్య వచ్చేటప్పుడు థర్డ్ ర్యాంక్ ఇచ్చింది, అంటే స్ట్రాంగ్ ప్లేయర్ ఆమె. ఆమెని మిడ్ నైట్ ఎలిమినేషన్ అని చెప్పేసి ఒక నలుగురు ఐదుగురు ఒపీనియన్ తీసుకుని ఆమెని ఇంట్లోంచి బయటికి పంపించడం చాలా వరకు అన్ఫేర్గా. తాను స్టాండ్ తీసుకోవచ్చు సంజన. ఎందుకంటే నేను హౌస్లో ఎంటర్టైన్ పరంగా కానీ గేమ్ పరంగా కానీ నా బెస్ట్ ఇస్తున్నాను. నాకు థర్డ్ ర్యాంక్ బిగ్ బాస్ చెప్పిన ప్రకారం నాకు థర్డ్ ర్యాంక్ వచ్చింది. అయినా కానీ నాకు ఒక నలుగురు ఐదుగురు డిసిషన్ ప్రకారం నన్ను అయితే మాత్రము ఆడియన్స్ ఓటింగ్ లేకుండా నన్ను పంపించడం చాలా అన్ఫేర్ అని చెప్పి తను స్టాండ్ తీసుకోవచ్చు. కాకపోతే Bigg Boss decision final decision అని చెప్పి ఆమె ఊరుకుని పోయింది. అలాంటప్పుడు అంత స్ట్రాంగ్ ప్లేయర్ని అంత ఆషామాషిగా అయితే మాత్రం బిగ్ బాస్ అయితే మాత్రం బయటికి పంపించడు. అందుకోసం ఆ గేమ్ని అంటే ఈ సాక్రిఫైజ్ విధానాన్ని పదాక పొడిగించినట్లుగా అయితే మాత్రం కనబడతా ఉంది. అయితే చాలా బాధపడుతూ ఏడుస్తూ ఒప్పుకుంటుంది. అయినా సరే చూసే ఆడియన్స్కి అయితే మాత్రం ఇది మాత్రం చాలా పెద్ద సాక్రిఫైస్ అని చెప్పి అనుకోవచ్చు, అనుకున్నారు కూడా. ఎందుకంటే తనకు రీతుకు ఏదైనా సొంత లాభం చేకూర్చే విధంగా అయితే మాత్రం తన హెయిర్ సాక్రిఫైస్ చేసిందంటే ఒక అర్థం ఉంది. వేరే కంటెస్టెంట్స్ తాను హౌస్లోకి రావాలి అనే ఉద్దేశంతో తను హెయిర్ సాక్రిఫైస్ చేస్తుందంటే చాలా పెద్ద విషయం. ఒకళ్ళ గురించి రీతు స్టాండ్ తీసుకుని తన హెయిర్ సాక్రిఫైస్ చేస్తుంది అంటే మాత్రం చాలా పెద్ద విషయం. రీతు గ్రాఫ్ మాత్రం నిన్న రాత్రి ఎపిసోడ్తో మాత్రం అమాంతం పెరిగిపోయింది. చాలా మంచిగా డిసిషన్ తీసుకుంది. ఎందుకంటే తను ఓటింగ్ పరంగా చాలా డౌన్గా ఉంది ప్రస్తుతం, అయితే చాలా డౌన్ఫాల్లో ఉంది తనైతే మాత్రము. ఈ డిసిషన్ వల్ల తన గ్రాఫ్ అయితే మాత్రం ఖచ్చితంగా పెరుగుతుంది. ఎందుకంటే సంజన ఫ్యాన్స్ కూడా తనకు సపోర్ట్ చేసే ఛాన్స్ అయితే 100కి 100% అయితే మాత్రం ఇక్కడ కనబడతా ఉంది. ఎందుకంటే సంజన కోసమే తను సాక్రిఫైస్ చేసింది కనుక ఒకవేళ సంజన నామినేషన్లో లేకపోతే మాత్రము ఓటింగ్ పరంగా అయితే మాత్రము టాప్ రేంజ్లో రీతు ఈసారి నుంచి నామినేషన్లో వస్తే మాత్రము టాప్ రేంజ్లో ఉంటుందని చెప్పి నా అభిప్రాయము. నెక్స్ట్ వచ్చేటప్పటికి సుమన్ శెట్టి అంటే అక్కడికి 75% బ్యాటరీ అయితే కంప్లీట్ అయింది. ఇంక 25% బ్యాలెన్స్ ఉంది. ఆ 25% కోసం బిగ్ బాస్ అయితే మాత్రం ఇంకో చిట్టి తీయమని చెప్పడంతో నాగార్జున సార్ అయితే ఇంకో చిట్టి అయితే తీస్తారు. ఆ చిట్టిలో సుమన్ శెట్టి గారి పేరు అయితే రావడం, సుమన్ శెట్టి గారిని అయితే మాత్రము ఈ సీజన్ మొత్తంలో ఆయన ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు సిగరెట్ సాక్రిఫైస్ చేయాలి అని చెప్పడంతో తనైతే ఒప్పుకోడు. ఎందుకంటే ఒక్కొక్కరికి మనం పోయిన వీడియోలో చెప్పుకున్నాం, ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క రకంగా అంటే వీక్నెస్ అనేది ఉంటుంది. ఇప్పుడు తనుజ కాఫీ ఎలాగో ఇతనికి సిగరెట్స్, ఇతనైతే తను అన్బ్యాలెన్స్ అయిపోతాడు, గేమ్ పరంగా చాలా వీక్ అయిపోతాడు ఆ సిగరెట్స్ లేకపోతే అనే దృష్టిలో ఆలోచించి సుమన్ కూడా సిగరెట్ త్యాగం చేయడానికి అయితే మాత్రం ఒప్పుకోలేదు. ఎందుకంటే దీన్ని కూడా మనం తప్పు పట్టడానికి లేదు. అంటే తన కోసం సాక్రిఫైస్ చేసుకుంటే ఒక విధం, ఇతరుల కోసం సాక్రిఫైస్ చేసుకోవాలంటే మాత్రం తను చాలా సఫర్ అవుతాను, మెంటల్గా ఫిజికల్గా నేను వీక్ అవుతాను అనే ఉద్దేశంలో తను ఆలోచించి ఈ ఆలోచన విధానం అయితే మాత్రం నాకైతే కరెక్ట్ అనిపించింది. ఎందుకంటే ఎవరి పర్సనల్ ఎవరి అలవాట్లు వాళ్ళవి, దానికోసం ఎవరి కోసం త్యాగం చేయాల్సిన అవసరం లేదు. తన గేమ్ తను ఆడాలంటే మాత్రం తను అక్కడ ఫిజికల్గా కానీ మెంటల్గా కానీ ఫిట్గా ఉండాలి. అలాంటప్పుడు ఇలాంటి సాక్రిఫైస్ చేయడం అనవసరం అనిపించింది నాకు కూడా. నెక్స్ట్ వచ్చేటప్పటికి నాగార్జున సార్ అయితే ఇంకో చిట్టి అయితే తీయడము, దాంట్లో భరణి గారి పేరు రావడం, భరణి గారిని అయితే మాత్రం తన లాకెట్ని సాక్రిఫైస్ చేయాలి అని చెప్పడం అయితే జరుగుతుంది. ఆ మాట వినంగానే భరణి గారు అయితే మాత్రం చాలా ఎమోషనల్గా ఆ మాట చెప్పిన వెంటనే వచ్చేటప్పటికి లాకెట్ని అయితే స్టోర్ రూమ్లో పెట్టి సాక్రిఫైస్ చేస్తారు. తద్వారా 100% బ్యాటరీ అయితే ఫుల్ అయిపోతుంది. గారు అయితే మాత్రం హౌస్లో రావడానికి అర్హులుగా అవుతారు 100% బ్యాటరీ ఫుల్ అయినందువల్ల. హరీష్ గారు సుమన్ శెట్టి గారు ఇద్దరు మాట్లాడుకుంటూ హరీష్ గారు అయితే మాత్రం సుమన్ శెట్టి గారికి చెప్తూ ఉంటారు ఏమని, ఇంత పెద్ద లక్షలాది మంది చూసే టెలివిజన్ షోలో నన్నైతే మాత్రము ఒకసారి ఆడవాళ్ళని అగౌరవపరిచారని చెప్పేసి నన్నైతే బ్యాట్ చేసింది సంజన. ప్రస్తుతం ఇప్పుడైతే మాత్రం నేను హైజీన్గా లేనని చెప్పేసి అయితే మాత్రం అక్కడ బ్యాడ్గా పోర్ట్రే చేసింది. తనైతే మాత్రం నన్ను ఎప్పుడూ కించపరచడానికే నన్ను కించపరిచే విధంగానే మాట్లాడుతూ ఉంటుంది అని చెప్పేసి సుమన్ శెట్టి గారికి చెప్పడం, సుమన్ శెట్టి గారు కూడా అవును అది అవును కరెక్టే అని చెప్పేసి తన వెర్షన్లో తను మాట్లాడడము. తర్వాత సంజన గారు అయితే మాత్రం హౌస్లోకి ఎంట్రీ ఇవ్వగానే డెవిల్ is back అని చెప్పేసి హరీష్ గారు చెప్పడము. ఇట్లా అంటే హరీష్ గారికి సంజన గారికి అయితే మాత్రము అసలు పడటం లేదు హౌస్లో. అంటే హరీష్ గారి మాట విని తను చెప్పినట్టుగా తల ఊపితే వాళ్ళు మంచోళ్ళు, లేదు తన మాటకి ఎదురు సమాధానం చెబుతూ తన మాట వినకుండా ఉంటే మాత్రం డెవిల్స్ కంపల్సరీగా అట్లాగే జరుగుతుంది హౌస్లో. తర్వాత నాగార్జున సార్ వచ్చేటప్పటికి ఈ సీజన్ 9 బిగ్ బాస్ సీజన్ 9 చదరంగం కాదు రణరంగం అని చెప్పేసి స్టార్ట్ చేస్తారు. తర్వాత శ్రీజాతో మొదలు పెడతారు. అంటే ఈ వారంలో కంటెస్టెంట్స్ చేసిన తప్పులను ఎత్తి చూపే విధంగా అయితే మాత్రము గేమ్ అయితే సాగింది. ఫస్ట్ శ్రీజ వచ్చేటప్పటికి తను సంచాలకగా ఫెయిర్గా ఉందా అన్ఫెయిర్గా ఆడిందా అనేది అయితే మాత్రము తెలుసుకుంటారు. శ్రీజాని అడగ్గా నువ్వు డిసిషన్ కరెక్ట్గా తీసుకున్నావా లేదా బజర్ టాస్క్లో అని చెప్పి చెప్పడంతో, సార్ సంజన వచ్చేటప్పటికి చేయి పెట్టింది, ప్రియా వచ్చేటప్పటికి చేయి పెట్టి నొక్కడంతో బజర్ మోగింది, నేనైతే మాత్రం ప్రియా అని చెప్పి డిక్లేర్ చేశాను అని చెప్పడంతో ఫస్ట్ మరి సంజన పేరు ఎందుకు చెప్పావంటే కన్ఫ్యూజ్ అయ్యాను సార్ నేను, తర్వాత ప్రియా పేరు చెప్పాను, అది అలా జరిగిందని చెప్పి చెప్పడంతో అంటే నువ్వు ఒకే విధంగా కరెక్ట్గా స్టాండ్ తీసుకోవాలి. ఫస్ట్ సంజన పేరు చెప్పి తర్వాత శ్రీజ పేరు చెప్పడం అది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి నాగార్జున సార్ అడుగుతారు. తర్వాత వచ్చేటప్పటికి ప్రియాను నుంచోబెట్టి నువ్వు ఎందుకు హౌస్లో కన్ఫెక్షన్ రూమ్లోకి వెళ్ళాలని చెప్పేసి బాధపడ్డావు అని చెప్పి చెప్పడంతో, సార్ ఇది ఫ్యామిలీ వీక్, చాలా సున్నితమైన మ్యాటర్ ఇది, దాని గురించి కూడా మనం ఇష్యూ చేయడం నాకు ఇష్టం లేదు, అందుకోసం అయితే మాత్రం నేను కన్ఫెక్షన్ రూమ్లోకి వెళ్ళాలని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందని చెప్పడంతో నాగార్జున సార్ అయితే మాత్రము వచ్చిన అవకాశాన్ని అయితే వదులుకోకూడదు, అవకాశం అనేది మళ్ళీ మళ్ళీ రాదు అని ఎవరి గేమ్ వాళ్ళు ఇండివిజువల్గా ఆడాలి అని చెప్పేసి అయితే మాత్రం నాగార్జున సార్ చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఈ టాస్క్లో స్లిప్ అయినందువల్ల శ్రీజాకి అయితే మాత్రం పనిష్మెంట్ ఇవ్వాలా వద్దా అని చెప్పేసి ఆడియన్స్ అడగా, ఆడియన్స్ అయితే మాత్రము శ్రీజ మీద చాలా కసిగా ఉన్నారు. శ్రీజాని ఎప్పుడెప్పుడు బయటికి తరిమేద్దామా అనే లెక్కలో అయితే మాత్రం వాళ్ళు ఉన్నట్టు కనిపించింది. సంజన గారు అయితే సార్ నేను నాటిగా ఉండొచ్చా అని చెప్పి అడిగే క్రమంలో నీ ఇష్టం, నువ్వు ఎట్లా కావాలంటే అట్లా ఉండొచ్చు, దొంగతనం చేస్తే మాత్రం నీ మెడలో దొంగలు ఉన్నారు జాగ్రత్త అని బోర్డు పడుతుంది అని చెప్పడంతో సంజన గారు అయితే మాత్రం సార్ పెద్ద బోర్డు వద్దు సార్, చిన్న బోర్డు అయితే రెడీ చేయండి అని చెప్పేసి కాస్త కామెడీ వర్షన్లో చెప్పడంతో నాగార్జున సార్ ఆ బోర్డును కూడా చూపించడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ ఆదివారం అయితే మాత్రం మనకు హౌస్ నుంచి ఎవరు ఎలిమినేట్ అవుతారా అనేది అయితే మాత్రం తెలుస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే please subscribe my channel. Thanks to all.